తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఇంట్లో భగవద్గీత ఉండాలి, ప్రతి ఇంట్లో రామాయణం ఉండాలి. రాముడు మనకు ఆదర్శ పురుషుడు. రాముడి చేత విల్లుంటది. ఎవరైనా రాముని జోలికి వస్తే రాముడు బాణంతోనే సమాధానం చెప్పేది. కాబట్టి మనం శాంతి కాముకులమే. మన జోలికి ఎవరన్నా వస్తే మనం మాత్రం ఊరుకుండాల్సిన అవసరం లేదు. అది మనము ప్రతి కాలనీలో, ప్రతి వాడలో, ప్రతి వీధిలో యువకులను సమీకరించి దాన్ని మనము తెలియజెప్పాలి. ఎందుకంటే స్వామి వివేకానంద 39 సంవత్సరాలే బతికిండు, ఆది శంకరాచార్య 32 సంవత్సరాలే బతికిండు. కానీ వాళ్ళు నిలిపిన ధర్మం ఇప్పటికి మనం పాటిస్తున్నాం. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు గల యువకుల సముదాయమే నాకు కావాలన్నాడు స్వామి వివేకానంద. అది ఎంత సాధ్యమైతుంది? యువకులను ఆటలాడనికే, కబడ్డీ ఆడనికే ప్రోత్సహించాలి. యువకులను కలిసికట్టుగా ఉండడానికే ప్రోత్సహించాలి. మన కాలనీలో యువకులందరినీ ఒక చోట కలిపే కార్యక్రమం చేయాలి. దాంట్లో భాగమే రక్షాబంధన్. జాతికి చేతన ధార్మిక రక్ష, స్నేహదీపశిఖ రక్షాబంధన్. తరతరాల మన యుగ యుగాల మధు పరంపరకు స్మృతి రక్షాబంధన్. రక్షాబంధన్ అనేది మనకు గొప్ప స్నేహానికి ప్రతీక. ఒకరికొకరు, ఒకరు లేక ఒకరు లేరు, ఒక్కొక్కరు బతకలేరు, ఒక్కరమని చెప్పుకునే ఎవరే గొప్ప కాదు. కాబట్టి గుడులైనా, లేకపోతే అమ్మవారి దేవాలయమైనా, లేకపోతే వెంకటేశ్వర స్వామి దేవాలయమైనా మనందరినీ ఒక్కచోట కలపడానికి ఉపయోగపడే ఒకానొక సాధనం, ఒకానొక ప్రదేశం. హనుమంతుడైన హనుమాన్ చాలీసా వారంలో ఒక్కసారి మన పిల్లల చేత తప్పకుండా చదివించాలి, తప్పకుండా వచ్చి ఉండాలి. అదేమిటో అనకూడదు. తర్వాత మన పిల్లలకు కట్టు, బొట్టు, సంస్కారం తప్పనిసరిగా నేర్పాలి. కొంచెం ఇబ్బంది అయినా దానివల్ల ఉపయోగం ఉంటుంది అనేది మరొకసారి గుర్తు చేసుకుంటూ ఈ స్వాతంత్ర దినం రోజున మనము ఆ శ్రీకృష్ణుడిని గుర్తు చేసుకోవాలి. శ్రీకృష్ణుడు చెప్పిందే భగవద్గీత. అర్జునుడు విడిచిపెట్టి యుద్ధం చేయడానికి పోతే తప్పనిసరిగా భగవద్గీత పోతుంది, యుద్ధం చేయించిండు. కాబట్టి మనము భగవద్గీత మనం చదివితే చాలా విషయాలు తెలుస్తాయి, మన దేశం యొక్క గొప్పదనం తెలుస్తుంది, మన దేశం యొక్క మహాపురుషుల గురించి తెలుస్తుంది. మరొక్కసారి గుర్తు చేస్తూ మనమందరం కూడా ఈ జాతిలో ఉన్న రేపు రాబోయే తరానికి ఆదర్శ పురుషుడు ఎవరైనా అంటే స్వామి వివేకానంద.
స్వామి వివేకానంద, ఆ స్వామి వివేకానందను రేపు వచ్చేది వినాయక చవితి. వినాయక చవితి సందర్భంగా బాల గంగాధర తిలక్ 1893లో పూనాలో మొట్టమొదట ప్రారంభించిండు. ఇంట్లోకెళ్ళి బయట పెట్టుకొని అందరు కలిసి చేద్దామని. ఎవ్వరు చిన్నపిల్లలు వచ్చినా, ఎవ్వరు చిన్నపిల్లలు వచ్చినా వాళ్ళందరినీ రమ్మని, వాళ్ళను ఉత్సాహపరిచి, వాళ్ళని ఎంకరేజ్ చేసి 10 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు ఇవ్వండి. మీరు పెట్టొద్దు అని ఎవరికి చెప్పొద్దు. ఎందుకంటే అట్లా పెట్టడం వల్ల అతనికి నాయకత్వ లక్షణాలు, కలిసి ఉండే లక్షణాలు, అందరితో కలిసి తిరిగే లక్షణాలు, కలిసి పనిచేసే లక్షణాలు వస్తాయి. కాబట్టి ఎవ్వరు ఎన్ని రకాలుగా పెట్టినంటే వాళ్ళందరికీ ఎంకరేజ్ చేయాలి. మనకు వచ్చే ఆదాయంలో 1%, 2% వినాయకుడికి కేటాయిస్తే ఆ వినాయకుడి ఆశీస్సులు మనం చేసిన దానికన్నా ఎవరినైతే ఎంకరేజ్ చేస్తామో వాళ్ళ పిల్లల యొక్క, చిన్నారి పిల్లల ఆనందమే మనకు ఆశీస్సులుగా భావిస్తే చాలా బాగుంటుందని. వచ్చే నెల 7 తారీఖు ఉంది, దాన్ని గుర్తుపెట్టుకోండి. 26, 27 శ్రీకృష్ణ జన్మాష్టమి ఉంది. ఆ రోజు శ్రీకృష్ణుని పెట్టి శ్రీకృష్ణుడి గురించి, గొప్పతనం గురించి కూడా తప్పనిసరిగా ఇంట్లో చెప్పాలని మరొకసారి కోరుకుంటూ, రక్షాబంధన్ కార్యక్రమం ఈ నెల 19 నాడు ఉంది. రక్షాబంధనం మనకందరికీ మనలో ప్రేమను పెంచేది. ప్రేమ అనురాగాలు పెంచుకుందాము, గాఢానుబంధాలు పంచుకుందాము, కలిమిలో లేమిలో కలకాలం.